వచ్చి తీరుతుంది, వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి కార్యకర్తల్లో కూడా ఒక్కొక్క సూర్యప్రకాష్ రెడ్డిగా మారి మీరందరూ విజృంభించి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అధిష్టానం ఏం చెప్పినా కూడా ఎందుకు తల వంచారంటే పార్టీ.
కానీ పార్టీ ఉన్నాం కాబట్టి మనకి వేరే గత్యంతరం లేదు. మనం ఒకసారి మనం కాంగ్రెస్ నుండి వచ్చే బయటికి మనం వేరే పార్టీ పోలేము. మనకి ఇష్టమున్నా కష్టమున్నా ఆ పార్టీ ఉండాలి ఉద్దేశంతోనే నేను అక్కడ 2 లక్షల మంది, 2 లక్షల ఓట్లు సంతోషపెడుతుంటే దాదాపు 14 లక్షల మంది బాధపడతారు.
అన్నగారు అయినటువంటి కోట జయసూర్య ప్రకాష్ రెడ్డి సార్ గారి అనుచర వర్గం అంతా ఇక్కడికి వచ్చి ఈ సమావేశానికి నన్ను ఆత్మీయంగా పిలిచి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసేందుకు ముఖ్యంగా మీ అందరి తరఫున, నా తరఫున ముందు జయసూర్య ప్రకాష్ రెడ్డి సార్ గారికి తల వంచి నేను నమస్కరిస్తున్నాను. నేను ముఖ్యంగా చెప్పేది సోదరులారా, నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే రెండు విషయాలు ముఖ్యంగా చెప్పాను. ఎందుకంటే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు అపార అనుభవం కలిగినటువంటి పార్లమెంట్లో ఎవరైనా ఉన్నారంటే మన కర్నూలు జిల్లాలో అది ప్రకాష్ రెడ్డి గారికే చెందుతుంది. ఎందుకంటే సెంట్రల్ మినిస్టర్గా చేసి దాదాపు సార్ గారి యొక్క అనుభవాలు చాలా గొప్పవి. ఎందుకంటే సారు సెంట్రల్ మినిస్టర్ రైల్వేలో సహాయ మంత్రిగా చేసినప్పుడు మా పంచలింగాల గ్రామానికి రైల్వే వర్క్షాప్ తేవడంలో సార్ పాత్ర అమోఘమైనది.
పార్టీలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక విధంగా నష్టం జరిగింది మా కుటుంబానికి. అయినా పార్టీ ఉన్నాం కాబట్టి, పార్టీకి తప్పక సపోర్ట్ చేయాలి కాబట్టి నేను మనస్ఫూర్తిగా మా లోక్సభ అభ్యర్థి నాగరాజు గారికి, అలాగే కోడుమూరు అసెంబ్లీ పోటీ చేస్తారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున దస్తగిరికి మనస్ఫూర్తిగా మా వర్గం అంతా సపోర్ట్ చేస్తుంది.
ఇది ఈ గెలుపు తెలుగుదేశం పార్టీ గెలుపు ఆశిస్తున్నా. కానీ గెలవాలంటే ఇద్దరు కూడా అందరినీ కలుపుకొని వర్గభేదాలు లేకుండా తెలుగుదేశం పార్టీ కలుపుకుపోతేనే తప్పకుండా గెలుస్తుంది. అంతా చెప్పాలి అది ఆశిస్తున్నాను. ఎక్కడ పార్టీని దృష్టి పెట్టుకొని గ్రామంలో అన్ని ద్వారా కలుపుకొని పోతేనే తప్పకుండా విజయం వస్తుంది. అది ఇద్దరు క్యాండిడేట్ మీద ఆధారపడింది. నేను బాగా తెలిపాను. బాబు చాలామంది పోతారని చూస్తే ఈరోజు యాక్చువల్గా ఈరోజు దాదాపు రోడ్డు మొత్తం ఖాళీ అవుతున్నాయి. నేనే వాళ్ళకి, నేనే వాళ్ళకి నా మీద ప్రేమ కాబట్టి ఎవరు కూడా నా మాట మీద నిలబడ్డారు. పార్టీకి కావాల్సింది ఇది పార్టీకి గుర్తించారు. మాకు కావాల్సింది పార్టీ గెలవాలి. మరి చంద్రబాబు ముఖ్యమంత్రి ఎందుకంటే రాష్ట్రంలో ఈ తెలుగుదేశం పార్టీ రావాలి ప్రజలకు. ఈ 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం గ్రామాల్లో, ముఖ్యంగా మహిళలు, డాక్టర్ మహిళలు. నాకు దినమో నేను రికార్డు చూస్తే మహిళలకు చాలా అన్యాయం జరిగింది. ముఖ్యంగా నేను గతంలో పార్టీ కాంగ్రెస్ నుండి తెలుగుదేశం వచ్చినప్పుడు కొన్ని ఈ ప్రాంతాల వాళ్ళకు కొన్ని ప్రామిస్ చేశాను. వేదావతి, దేవల, ఎల్ఎల్సి, అడిగేసి ఈరోజు అనుకోకుండా కొన్ని పరిస్థితుల్లో నేను దూరం పోటీ చేస్తాను కాబట్టి తప్పకుండా గెలిచాక అది నా బాధ్యతగా, ఒక రైతు బిడ్డగా, రైతుల సమానం తెలుసు కాబట్టి నేను వాళ్ళకి మా రైతులకు అండగా ఉంటాను. తప్పకుండా పార్టీ గెలుస్తుంది. గెలిచిన వెంటనే ఏవైతే మేము ప్రామిస్ చేసామో ఈ ప్రాంతాల్లో తప్పకుండా దాన్ని కంప్లీట్ చేస్తాం. సమస్య లేదు రైతులకు. నేను ఎప్పుడు మీ అంటా ఉంటాను. ఒకవేళ ఒక జిల్లా మాట్లాడచ్చు కానీ నా మనసు అంతా మేము.